హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి మురళీ నాయక్ గారి జీవిత చరిత్ర. మురళీ నాయక్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కల్లితండ గ్రామానికి చెందిన సాదాసీదా కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. వారి తల్లిదండ్రులు తండ్రి శ్రీ ముదవ శ్రీరామ్ నాయక్ మరియు తల్లి ముదవ జ్యోతిబాయి గారి గ్రామీణ కూలీలుగా జీవనాన్ని కొనసాగించారు. చిన్నతనంలోనే మురళీ నాయక్ గారి మనసులో దేశ సేవ పట్ల గాఢమైన ఆసక్తి కలిగింది. ఆయన వ్యక్తిత్వం తల్లిదండ్రుల కష్టానికి ప్రతిఫలంగా ఎదిగింది. ఆయన విద్యా జీవితం తన ప్రాథమిక విద్యను కల్లి తండాల్లోనే పూర్తి చేసిన మురళీ నాయక్ ఎప్పుడు తన స్నేహితుల్లో స్ఫూర్తిదాయకంగా ఉండేవాడు. గిరిజన ప్రాంతానికి చెందిన బాలుడిగా విద్యకు తక్కువ అవకాశం ఉన్నప్పటికీ తన నిరంతర కృషి పట్టుదలతో ప్రాథమిక విద్యను పూర్తి చేశాడు. యువతలో దేశభక్తిని పెంపొందించే కథలు, పాత్రల ద్వారా ప్రేరణ పొందిన మురళి భారత సైన్యంలో చేరాలని సంకల్పించుకున్నారు. దాని పట్టుదల, సేవ, ప్రాథమిక విద్య అన్నీ కలగలిపి తాను ఒక సైనికుడిగా చేరాలని గట్టిగా నమ్మకం కుదిరింది. మురళీ నాయక్ గారు సైనిక సేవ. మురళీ నాయక్ గారు 2022 సంవత్సరంలో అగ్నిపథ్ పథకం ద్వారా భారత సైన్యంలో చేరారు. మహారాష్ట్రలో జరిగిన కఠినమైన శిక్షణను విజయవంతంగా పూర్తి చేసి 851వ లై రెజిమెంట్లో భాగ్యమయ్యారు. శిక్షణ సమయంలోనే ఆయన ధైర్యం, సమర్థతతో ఉన్నత అధికారుల మనసులు గెలుచుకున్నారు. వీరి తండ్రి సంపాదనపై ఆధారపడిన కుటుంబానికి సాయం చేయడమే కాకుండా దేశానికి సేవ చేయడం తన కర్తవ్యం అని భావించారు. ఇలాంటి మురళీ నాయక్ గారు మంచి లక్షణాలు ఇలా చాలా ఉన్నాయి. ఈయన అస్సాం మరియు జమ్మూ కాశ్మీర్లో చాలా సేవలు అనేవి చాలా జరిగాయి. చిన్నతనంలోనే చాలా సేవలు చేశారు. అస్సాం సరిహద్దుల్లో కొంతకాలం విధులు నిర్వహించిన తరువాత ఆయన జమ్మూ కాశ్మీర్కు బదిలీ అయ్యారు. అక్కడ లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద విధులు నిర్వహిస్తూ శత్రువుల కదలికలను నిరోధించే బాధ్యత భాగ్యమయ్యారు. ఎప్పుడు తన విధుల పట్టుదల, నిబద్ధత చూపుతూ సహచర జవాన్లకు ఆదర్శంగా నిలిచారు. ఈయన మురళీ నాయక్ గారు చాలా ధైర్యంతో, సమయస్ఫూర్తితో ఎక్కువగా ఆలోచించేవారు. నరేంద్ర మోడీ ఆపరేషన్ సింధూర్ ప్రారంభించినప్పటికీ ఈయనలో ఆసక్తి, ధైర్యం చాలా పెరిగింది. 2025 మే 8న పాకిస్తాన్ సైన్యం చేపట్టిన అనూహ్య కాల్పుల సమయంలో మురళీ నాయక్ గారు దళానికి నాయకత్వం వహించారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఆయన 14 మంది శత్రువులను ధైర్యంగా ఎదుర్కొన్నారు. చివరికి దేశ రక్షణలో తన ప్రాణాలను అర్పించారు. ఈ సాహసపూరిత చర్య ఆయనను అమరుడిగా నిలిపింది. కానీ తన తల్లిదండ్రులు మరణించడంతో సమయస్ఫూర్తి అనేది చాలా తగ్గింది. కుటుంబం మరియు గ్రామస్తుల ప్రగతి చాలా బాధగా, విషాదకరంగా మారింది. మురళీ నాయక్ గారు తల్లిదండ్రులకు ఒకానొక కుమారుడు. ఆయన మరణం వార్త గ్రామానికి తీవ్ర విషాదంలో ముంచింది. అయినప్పటికీ ఆయన ధైర్యం, త్యాగం గ్రామ యువతకు సమయస్ఫూర్తిగా నిలిచింది. ప్రభుత్వ సంస్థలు ఆయన కుటుంబానికి ఆర్థిక సాయం ప్రకటించాయి. కానీ తన కుమారుడు లేదని చాలా వాళ్ళ తల్లిదండ్రులు కృంగిపోయారు. గౌరవాంజలి మురళీ నాయక్ గారికి చాలా శ్రద్ధాంజలిగా నిలిచిపోయాలి అని కోరారు. మురళీ నాయక్ గారి ధైర్య సాహసాలకు దేశవ్యాప్తంగా ప్రశంసలు దక్కాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన త్యాగాన్ని స్మరించుకుంటూ కుటుంబాన్ని 25 లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. అలాగే జమ్మూ కాశ్మీర్లోని సైనిక శిబిరంలో ఆయనకు సైనిక గౌరవంతో స్మారక చిహ్నం ఏర్పాటు చేశారు. ఇలాంటి గౌరవాలు దక్కకముందే ఆయన చిన్న వయసులోనే మరణించారు. ఉపసంహారం అంటే మురళీ నాయక్ గారు తన జీవిత కథ దేశ యువతకు తెలిసేలా చాలామందికి ప్రకటన ఇచ్చారు. ఈయన మార్గదర్శకంగా నిలుస్తుందని త్యాగం, ధైర్యం, దేశ సేవ పట్ల ఉన్న నిబద్ధత ఆయన జీవితంలో ప్రతి చోట కనిపిస్తుంది. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి దేశ రక్షణ అత్యున్నత స్థానంలో నిలిచిన మురళీ నాయక్ గారు భారతదేశానికి గర్వకారణం. అలాగే ఆయన మరణించడం కూడా మనకి బాధాకరమైన విషయం. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.